Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ మినపొట్టు వడియాలు. ఈ మినపప్పు వడియాలు ఎలా అన్నది చూసేద్దాం. నేను ముందుగా మినపప్పు గారెలకు రుబ్బుకున్నట్టుగా రుబ్బుకున్నాను, గట్టిగా రుబ్బుకున్నాను. అలాగే మినపొట్టు కడిగేసి ఉన్నది కదండి, దాన్ని ఇందులో కలిపేసుకోవడమే. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా మినపప్పుని రెండు కలిపి కూడా ఒకసారి మిక్సీ చేసుకుంటారు. ఇలా మిక్సీ కన్నా గ్రైండర్లో వేసుకోవడం మంచిది. అలాగే ఒక్కొక్కరు అలా చేస్తారు. నేనైతే మాత్రం డైరెక్ట్గా పొట్టే కలుపుతానండి. ఇలాగా మిక్సీ కానీ గ్రైండర్లో కానీ వేయను, డైరెక్ట్గా పొట్టే వేస్తాను. ఇలాగే చాలా బాగుంటుంది. మా అమ్మగారు ఇలాగే పెట్టేవారు, చాలా బాగా ఇష్టంగా తినేదాన్ని. ఇప్పుడు నేను కూడా మీకుతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను పచ్చిమిరకాయలు అలాగే అల్లం కూడా రెండు అంగుళాల అల్లం, నేను ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు కచ్చపచ్చిగా దంచుకుని వేసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. చూసుకోండి, ఇలాగా ఇందులో మనం మినపొట్టు ఎంత అన్నది ఇలా మొత్తం అంతా కలుపుకొని మనం గారెలకి వేసుకుంటాం చూసారా. ఉల్లిపాయలు అవి తక్కువగా వేసుకుని మనం ఎలా రుబ్బుకుంటామో, రుబ్బడమే కాదు పొట్టు కూడా ఇంకో ఇలాగ ఉండాలి. ఇంకో చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. నేను కవర్ మీద పెట్టుకుంటున్నానండి. మీరు కావాలంటే క్లాత్, కాటన్ క్లాత్ మీద కూడా పెట్టుకోవచ్చు. క్లాత్ మీద పెట్టుకున్నప్పుడు మాత్రం తడిపేసి పెట్టుకోవాలి. అంటే కొంతమందికి తెలుసండి, కొంతమంది తెల్లని మాత్రమే చెప్తున్నాను. క్లాత్ మీద పెట్టుకొని ఎండబెట్టుకున్న తర్వాత ఓ రోజు మరుసటి రోజుని మళ్ళీ ఎండలో పెట్టుకునే టైంలో వెనకాతల కొద్ది నీళ్ళు జల్లుకొని తీసేసుకుని ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బాగా ఎండలు కాస్తున్నాయి కదా, ఒక్క రోజుకే ఎండిపోతున్నాయి. కానీ రెండు రోజులు ఎండబెట్టుకోవడం ఎందుకంటే లోపల ఎక్కడైనా కొద్దిగా ఎండపోయినా సరే బాగా ఎండిపోతాయి. నేను ఇలా ఏటేసుకుని మేడ మీద పెట్టేసుకున్నాను. నేను మట్టి అది పడుతుందేమో అని పైన ఇలా క్లాత్ వేసేసుకున్నాను అనమాట. తర్వాత చూసారు కదా, ఇదిగోండి మాట ఒక్క రోజుకి ఇలా ఎండిపోయినాయి. తర్వాత మరుసటి రోజు ఇంకో రోజు పెట్టుకున్నానండి, మొత్తం అన్నీ కూడా ఎండిపోయినాయి. నేను ఇలా తీయగలను వచ్చేసినాయి. చూసారు కదా, ఇలాగా ఎండబెట్టేసుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద నూనె పెట్టుకుని ఆ నూనె వేడెక్కిన తర్వాత నేను ఇవి కూడా వేసుకుంటున్నాను. మినపప్పు వడియాలు కూడా వేసుకుని నేను బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి, అంతే. మనకు చాలా సింపుల్గా అయిపోతుందండి, కష్టమేమి కాదు. అలాగే చాలా మంచిది కూడా, ఆరోగ్యానికి కూడా పొట్టు వడియాలంటే. అది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మినప్పొట్టు వడియాలు రెడీ.